సంస్థకి గత 2007 సంవత్సరం నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బాలల హక్కుల పరిరక్షణ కోసం పోర్డు సంస్థ 56 గ్రామాల్లో పనిచేస్తుంది. పోర్డు సంస్థ పనిచేస్తున్నాము క్రై అమెరికా వారి సహకారంతో. ఆ దిశలో భాగంగా 2022లో ఒకసారి ఆ పోర్డు సంస్థ నుంచి నన్ను ఆహ్వానించడం జరిగింది. క్రై అమెరికాలో జరుగుతున్నటువంటి గాలా ఈవెంట్స్కి ఇన్వైట్ చేశారు. అప్పుడు వెళ్ళి నేను ఇక్కడ జరుగుతున్నటువంటి బాలల హక్కుల పరిరక్షణ సంబంధించిన అంశాలన్నీ కూడా అక్కడ వాళ్ళతో షేర్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గర నుంచి మనకు ఆహ్వానం అందడం జరిగింది. 24లో, 25లో మరొకసారి మనకు ఆహ్వానం అందింది. మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతో మారుమూల గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి మనకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇంత మారుమూల గ్రామాల్లో పనిచేస్తున్నాము, మనకు ఈ ఆహ్వానం అందడం అనేది చాలా గొప్ప విషయము. క్రైలో ఇప్పుడు ఏప్రిల్ 22వ తేదీ నుంచి మే 6వ తేదీ వరకు వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సమావేశాల్లో పాల్గొనే అవకాశం నాకు దక్కింది. ముఖ్యంగా న్యూయార్క్లో, శాండిగోలో, సియాటల్లో, బై ఏరియాలో, హాస్టియన్లో, హూస్టన్ టెక్సస్లో మనకు పాల్గొనే అవకాశం వచ్చింది. అక్కడ జరిగే డెలిగేట్స్ మీటింగ్స్లో పార్టిసిపేషన్ చేయడానికి. ఇంత మనము మారుమూల గ్రామాల్లో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీలకు ఉన్నటువంటి సమస్యలని అన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకొని, ఇక్కడ ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, ప్రభుత్వం ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది పేదల కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకొని, వాళ్ళు ఇస్తే సహాయ సహకారాలు ఇంకా మనం ఎక్కువ మంది పిల్లలకి పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి అవకాశము క్రై అమెరికా వాళ్ళు నాకు ఇచ్చినందుకు క్రై అమెరికా టీం అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో ఆ సెలబ్రిటీ అయినటువంటి లెజెండరీ యాక్టర్ యాక్చువల్గా ఆమె, గౌరవనీయమైనటువంటి షబానా ఆజ్మీ మేడం గారు దీంట్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు. వారు నేను కూడా ఈ సమావేశాల్లో పాల్గొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో అందరితో కూడా సంప్రదించి మన భారతదేశానికి ఇంకా ఎక్కువ స్థాయిలో పిల్లలతో పనిచేసేదానికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పేసి కోరు.